ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావటం జరిగింది. మరి ఈ నెలలోనే రెండు పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చి రెండు పథకాలను అయితే అమలు చేయడానికి ఏర్పాట్లయితే చేశారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం, వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టడానికి, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళే పోషించుకునే విధంగా ఎంతగానో ఆలోచించి మహిళల కోసం ఈ పథకాలను ఎప్పటికప్పుడు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలే కాకుండా మరికొన్ని పథకాలను కూడా యాడ్ చేసి మహిళలందరికీ కూడా మనకు ఈ రెండు పథకాల ద్వారా డబ్బులైతే వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మహిళలందరికీ కూడా తృప్తి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకి కూడా యాభై వేల రూపాయల వరకు కూడా మనకు డబ్బులైతే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మనకు రెండవది చూసుకుంటే tallikivandanam అనే పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, ఇలా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నట్లుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు ఈ విధంగా ఎన్నో పథకాలు మరెన్నో పథకాలు ఉన్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు దగ్గర ఇప్పటికే మనకు dwakramahilalu ఆయన ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇందులో భాగంగానే dwakramahilalu ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తృప్తి అనే పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా డ్వాక్రాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా యాభై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకు ఇస్తున్నారు, ఏంటి, ఏ పథకాల ద్వారా లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరుగుతుందనే వివరాలన్నీ కూడా మీ అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి ఈ రెండు శుభవార్తల్లో భాగంగా ఈ నెలలోనే మనకు ముందుగా చెప్పుకున్నట్లుగానే రెండు పథకాలు అయితే మహిళలకు అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకం ద్వారా మహిళలు ఎంతో మేలు జరుగుతుంది. మనకు డ్వాక్రాల్లో ఉన్న మహిళలకు జరిగి మనకు పిల్లలు బడికి వెళ్తారు కదా, వాళ్ళ తల్లులకు కూడా మేలు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మొట్టమొదటిగా అమలయ్యేటటువంటి పథకంగా మనకు ప్రతి అక్క చెల్లెమ్మలకు కూడా తృప్తి అనే పథకం ద్వారా మనకు యాభై వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లుగా మనకు సమాచారం అయితే ఉంది. మరి ఎందుకు యాభై వేలు ఇస్తున్నారు? దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యాభై వేల రూపాయలు డ్వాక్రా సంఘాలకు పంపిణీ చేస్తున్నారంటే ముఖ్యంగా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు అనేక మార్పులు తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మానస పుత్రికగా డ్వాక్రా సంఘాలు ఇప్పటికే వాళ్ళందరికీ కూడా కొత్త విధానాలను తీసుకువచ్చారు. లోన్లు పెట్టుకోవడానికి కానీ, లేకపోతే లోన్లు తిరిగి చెల్లించడానికి కానీ, వాళ్లకు రుణాలు మంజూరుకు కానీ వాళ్ళకు అనేక సేవలు అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే మనకు దీన్ని అమలు చేయడానికి కూడా సిద్ధమయ్యారు. అంటే డ్వాక్రా మహిళలకు మనకు మంచి గ్రూపులు ఉంటాయి కదా, వాళ్ళకు గ్రూపు డబ్బులు అంతా కూడా తీసుకొని కొంతమంది వాడుకొని కట్టకుండా ఉంటారు కదా, బ్యాంకులకు వెళ్ళి అలాగే బ్యాంకులో డబ్బులు తీసుకొని అక్కడ గంటల తరబడి నుంచొని డబ్బులు కట్టడం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ అనేది తీసుకురాబోతున్నారు. ఈ ప్రత్యేకమైనటువంటి యాప్ ద్వారా రాబోయే రోజుల్లో చెల్లింపులు అనేవి చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకున్నారు అంటే ఇందులో అసలు మరియు వడ్డీ చెల్లించాలి. మరి తర్వాత ప్రభుత్వం వడ్డీ డబ్బులు తిరిగి ఇచ్చి మనకు సున్నా వడ్డీ రూపంలో మీకు తిరిగి అందించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో మార్పులు చేర్పులు తీసుకొచ్చారు డ్వాక్రా సంఘాల్లో కూడా. ఇక్కడ డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా స్వయంగా ఉండాలి, అంటే స్వయంగా వాళ్ళు సొంతంగా వ్యాపారవేత్తలుగా ఎదగాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు తృప్తి అనే పథకాన్ని తీసుకువచ్చారు డ్వాక్రా సంఘ మహిళలకు. మరి ఏడు వందల క్యాంటీన్లు ఏర్పాట్లు చేసింది ఈ డ్వాక్రా మహిళలకు. డ్వాక్రా మహిళల చేత ఏడు వందల క్యాంటీన్లు ఏర్పాటు చేసేందుకు ఆయనైతే సిద్ధమయ్యారు. మరి ఏడు వందల క్యాంటీన్లు నెల్లూరు జిల్లా నుంచి పైలట్ ప్రాజెక్టు కింద నెల్లూరు జిల్లాలో ప్రారంభించబోతున్నట్లుగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ డ్వాక్రా సంఘానికి మన మనకు యాభై వేలు ఒక్కొక్క మనిషికి కూడా చెప్తున్నారు ఇస్తామని. వాళ్ళు ఈ యొక్క క్యాంటీన్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకు వాళ్ళే సొంతంగా ఎదగటానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇలాంటి వాటిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. మరి తృప్తి అనే పథకం ద్వారా ఒక్కొక్క డ్వాక్రా మహిళకు, ఒక్కొక్క సంఘానికి, ఒక్కొక్క మహిళకు పది మంది ఉంటే ఐదు లక్షల రూపాయల వరకు కూడా మీకు డబ్బులైతే మంజూరు చేస్తారు. తద్వారా క్యాంటీన్ ఏర్పాటు చేసి దాని ద్వారా మీరు అధిక ఆదాయం అనేది పొందవచ్చు. మరి నెల్లూరు జిల్లా నుంచి కూడా ఈ యొక్క తృప్తి అనే పథకాన్ని ప్రారంభించబోతున్నట్లుగా కూడా పైలట్ ప్రాజెక్టు కింద ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ విధంగా మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఎన్నో పథకాలను, ఎన్నో సంస్కరణలను తీసుకొచ్చి వాళ్లకు మేలు జరిగే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఎవరైతే పిల్లలు బడికి పంపిస్తున్నారో, మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున సీఎం చంద్రబాబు నాయుడు గారు వేయబోతున్నారు. మరి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఈ నెల మనకు tallikivandanam అనే పథకాన్ని ప్రారంభించుతున్నట్లుగా కూడా మనకు ప్రాథమిక సమాచారం అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది తల్లులు పిల్లలను బడికి పంపిస్తున్నారు. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు బడికి పంపిస్తున్నారో తల్లిదండ్రులు ఆ తల్లికి అంటే ఆ tallikivandanam అనే పథకం ద్వారా ఒక పిల్లవాడు అన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా అన్ని పదిహేను వేల రూపాయలు జమ చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు అర్హుల జాబితా అనేది సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. మరి అర్హుల జాబితాలో ఇరవయో తారీఖు లోపు ఈ యొక్క tallikivandanam అనే పథకానికి సంబంధించి అర్హుల జాబితా విడుదలవుతుంది. మరి ఇప్పటికే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి మనం చాలా వీడియోలో చెప్పాము. ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు, స్కూళ్ళు కానీ కాలేజీల్లో కానీ చదివిన వారని చెప్పేసి ప్రభుత్వం దగ్గర ప్రాథమిక అర్హత జాబితా అయితే ఉంది. మరి అందులో అరవై లక్షల మందికి అర్హత ఉందని చెప్పేసి ఈ యొక్క పథకం అనేది అందించాలని ప్రతి పిల్లవాడు కూడా డెబ్బై ఐదు శాతం హాజరైతే ఉండాలి. అంటే వంద రోజులు స్కూల్ జరిగి ఉంటుంది కదా, అందులో డెబ్బై ఐదు రోజులు మీ పిల్లవాడు స్కూల్కి కాలేజీలకు వెళ్ళి ఉండాలి. డెబ్బై ఐదు శాతం అనేది అవసరం మనకు. ఆ హాజరు ఉంటేనే ఈ యొక్క పథకం అనేది వర్తింపజేస్తారు. మరి హాజరు శాతం లేకపోవటం వల్ల ఏమో పన్నెండు లక్షల మంది విద్యార్థులకు పక్కన పెట్టడం జరిగింది. మరి కేవలం ఎనభై ఒక్క లక్షల మంది చదువుకుంటుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో అరవై లక్షల మందికి మాత్రమే ఈ tallikivandanam పథకం వర్తిస్తుందని చెప్పేసి ఇప్పటికే ప్రాథమిక అంచనాకు అయితే వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి పూర్తి స్థాయి జాబితా అనేది తయారు చేసి తర్వాత మీ దగ్గర నుంచి కొన్ని ప్రూఫ్స్ అనేవి తీసుకుంటారు. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ tallikivandanam అనే పథకం ద్వారా చాలామంది లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. మరి tallikivandanam పథకం ద్వారా మనం చెప్పినట్లుగా అరవై లక్షల మంది మహిళలకు ఉన్న కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైంది. మరి గతంలో మనకు అనేక వాదనలు అయితే వచ్చాయి. కేవలం ప్రభుత్వ స్కూల్ చదివినటువంటి పిల్లలకు మాత్రమే ఈ tallikivandanam ఇస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది ప్రభుత్వానికి సూచించడం జరిగింది. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలానే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మనం ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉండాలి. మరి ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తే అలా ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీలకు కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు హామీ అయితే ఇచ్చినటువంటి దాని ప్రకారమే ఈ tallikivandanam పథకం అనేది అమలు చేస్తామని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయటం జరిగింది. కాబట్టి tallikivandanam పథకం రావాలంటే తప్పనిసరిగా మనకు కొన్ని ప్రాథమిక అర్హతలు అయితే ఉండాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ప్రాథమిక అర్హతల ప్రకారం ప్రతి తల్లికి కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ ఖాతా, ఫోన్ నెంబరు అనేది ఉంటే చాలు, ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి మెయిన్గా మీ పిల్లవాడికి డెబ్బై ఐదు శాతం అనేది హాజరు ఉండాలి. కాలేజీలకు వెళ్ళినా స్కూళ్ళకి వెళ్ళినా డెబ్బై ఐదు హాజరు లేకపోతే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మీకు అన్ని ప్రూఫ్స్ అన్నీ ఉన్నా కూడా ఈ యొక్క హాజరు శాతం అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ tallikivandanam పథకం ద్వారా ప్రాథమికంగా ఈ అర్హతలు కలిగి ఉంటేనే tallikivandanam పథకం అనేది వర్తిస్తుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి కూడా కసరత్తు అయితే ప్రారంభించింది. మరి ఈ యొక్క ఇరవై ఏడవ తారీఖున మహానాడు ప్రోగ్రాంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ పథకాన్ని విడుదల చేసే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనకు మరొక సమాచారం కూడా రావటం జరిగింది. స్కూళ్ళు తెరిచిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పడం అయితే మరొక అప్డేట్ అయితే రావటం జరిగింది. నేను ముందుగానే చెప్పాను, ఎప్పుడు ఈ పథకాలు విడుదల చేస్తారని మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు. మరి ఇలా ఇరవై ఏడవ తారీఖునైతే ఇస్తే ఇవ్వవచ్చు, లేకపోతే స్కూల్ తెరిచిన తర్వాత జూన్ నెలలో పన్నెండవ తారీఖు పైన స్కూల్ ఓపెన్ అవుతాయి తర్వాత ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తారనే సమాచారం అయితే మనకు ఉందన్నమాట. మరి దీనిలో అయితే నిజమైతే ఎంత ఉందో చూడాలి. కసరత్తులు అయితే చేస్తున్నారు. మరి ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉంది. నిధుల కొరత వల్ల డబ్బులు విడతల వారీగా ఇవ్వచ్చు, దాని ప్రకారం కాకుండా ఒకేసారి కూడా ఇవ్వవచ్చు. మరి ప్రభుత్వం నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతానికైతే tallikivandanam పథకాన్ని అయితే అమలు చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మహిళలందరికీ కూడా రెండు శుభవార్తలను తీసుకువస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.